మీ ఫోన్లో అన్ని సెట్టింగ్స్ కానీ ఏదైనా సరే మొత్తం తెలుగులో చూపిస్తుంది అనమాట ఒకసారి మార్చేస్తే. సో అది ఎలా చేయాలో మీకు చెప్తాను. సో మీరు ఫోన్లో మీకు ఫస్ట్ సెట్టింగ్స్ ఐకాన్ ఉంటుంది కదండి. సో ఇప్పుడు ఈ సెట్టింగ్స్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే సెట్టింగ్స్ ఓపెన్ అవుతాయండి. ఇప్పుడు ఆ సెట్టింగ్స్ లోపలికి వెళ్ళిన తర్వాత మనం లాంగ్వేజ్ సెట్టింగ్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో ఈ లాంగ్వేజ్ సెట్టింగ్ దగ్గరికి ఎలా వెళ్ళాలి అంటే, ఇప్పుడు నేను యూజ్ చేసే శాంసంగ్ ఫోన్ అండి. సో నేను శాంసంగ్ ఫోన్లో అయితే మనం కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ జనరల్ మేనేజ్మెంట్ అని ఉంటుంది. ఇప్పుడు మీది శాంసంగ్ ఫోన్ కాకుండా మీరు వేరే ఫోన్ ఏదైనా యూజ్ చేస్తుంటే ఈ పైన మీకు సెర్చ్ ఐకాన్ ఉందండి. ఈ సెర్చ్ ఐకాన్, ఇది భూతద్దం సింబల్ ఉంది కదా, సెర్చ్ ఐకాన్, దాని మీద క్లిక్ చేస్తే మీకు సెర్చ్లోకి వెళ్తుంది అనమాట. ఇక్కడ మీరు లాంగ్వేజ్ అని సెర్చ్ చేయొచ్చు. లాంగ్వేజ్ అని సెర్చ్ చేసిన వెంటనే మనకి ఫస్ట్ జనరల్ మేనేజ్మెంట్లో లాంగ్వేజ్ అని కనపడుతుంది చూసారా, అక్కడికి వెళ్ళామనుకోండి, దాని మీద క్లిక్ చేయాలి. అక్కడికి వెళ్తే మనం లాంగ్వేజ్ సెట్టింగ్కి వెళ్తాం అనమాట. సో లాంగ్వేజ్ సెట్టింగ్కి వెళ్ళిన తర్వాత మీరు ఆ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు యాడ్ లాంగ్వేజ్ అని వస్తుంది అనమాట. సో యాడ్ లాంగ్వేజ్ దగ్గర మనం క్లిక్ చేస్తే మనకి మన ఫోన్లో సపోర్ట్ చేసే లాంగ్వేజెస్ అన్నీ వస్తాయి. మీరు ఇక్కడ చూసారంటే రకరకాల లాంగ్వేజెస్ ఉంటాయి. సో మనం ఇలా కిందకి స్వైప్ చేసి ఆ కింద telugu అని ఉంది కదండి, అక్కడ దాకా వెళ్ళాలి. సో కొన్ని ఫోన్స్లో మీకు telugu అని కనపడకపోతే మీ ఫోన్లో telugu లాంగ్వేజ్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. సో ఇప్పుడు మీకు telugu అని కనపడింది కదండి, ఆ telugu మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి ఇలాగ ఒక మెసేజ్ వస్తుంది, like set Telugu as default language, తెలుగుని డిఫాల్ట్ లాంగ్వేజ్ కింద సెట్ చేయమంటారా అని అడుగుతుంది. మీకు ఎస్, సెట్ యాజ్ డిఫాల్ట్ అంటే ఎస్ అని అర్థం అండి, అంటే సెట్ చేయమని అర్థం. So right side set as default అని ఉంది కదా, అది రైట్ సైడ్ దాని మీద క్లిక్ చేయాలి, బ్లూ బటన్ మీద. సో క్లిక్ చేసిన తర్వాత మీరు చూస్తే మొత్తం లాంగ్వేజ్ అంతా మారిపోయిందండి. ఇప్పుడు ఇదివరకు అక్కడ లాంగ్వేజ్ అని ఉండేది, ఇప్పుడు భాష అని కనిపిస్తుంది. అలాగే నేను ఒకసారి బ్యాక్కి వెళ్తే మీకు మొత్తం సెట్టింగ్స్ అన్నీ ఇప్పుడు తెలుగులో కనపడుతున్నాయి. మీకు ఒకసారి నేను హోమ్ స్క్రీన్కి వెళ్ళిపోతానండి. ఇప్పుడు మీరు చూసారంటే యాప్ నేమ్స్ కూడా ఇప్పుడు తెలుగులో కనపడడం స్టార్ట్ అయినాయి. కొన్ని యాప్ నేమ్స్ ఏమో మీరు చూస్తే ఇంగ్లీష్లో ఉన్నాయి. ఇవి తెలుగులోకి ఎందుకు మారలేదంటే ఇవి సపోర్ట్ చేయట్లేదండి ఇంకా telugu లాంగ్వేజ్ని, అందుకని మారలేదు. కానీ మీకు మ్యాక్సిమం 90% మొత్తం తెలుగులోకి మారిపోతుంది. ఇప్పుడు మీరు చూసారంటే సెట్టింగ్స్లో మీకు ఇదివరకు చాలా ఆప్షన్స్ ఇంగ్లీష్లో కనపడాయి కదా, మీకు అవి అర్థమైనాయో లేదో నాకు తెలియదు. సో ఇప్పుడు మీరు తెలుగులో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతాయి. సో మీరు ఇప్పుడు మీకు ఏమైనా ఆప్షన్స్ change చేసుకోవాలన్నా సెట్టింగ్లోకి వెళ్ళి ఈజీగా change చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి మన షార్ట్ వీడియో. మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి, నేను ట్రై చేస్తాను. ఇంకా మీకు ఇలాంటి వీడియోలు ఏమన్నా ఇష్యూస్ ఉన్నా, మీకు ఏమన్నా చేయడం రాకపోయినా నన్ను కామెంట్లో చెప్పండి. I will try to make them. Thank you, thanks for watching. Please like, share and subscribe.